ఫిబ్రవరి పదిహేను యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వచనములు. క్రీస్తు ఆత్మలతో వ్యవహరించే తీరు మానవ నేత్రాలకు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడ్డారు. తమ యజమాని ఒక స్త్రీతో మాట్లాడవలసినంత ఇబ్బంది ఏమొచ్చింది? అదియు ఒక సమరయ స్త్రీతో ఆయన ప్రయాణ బడలికతో బావి దగ్గర కూర్చుని ఉన్న సమయంలో ముక్కు ముఖం తెలియని ఒక ఆడమనిషితో మాట్లాడడం. ఇవన్నీ శిష్యులకు ఆశ్చర్యం కలిగించిన విషయాలే. శిష్యులు ఇలా భావించిన సందర్భం బైబిల్లో ఇదొక్కటే కాదు. మన ప్రభువు సుంకరులను పాపులను చేరదీసి వారిని తన సహవాసంలో చేర్చుకున్నప్పుడు పరిసయ్యులు ఆశ్చర్యపోయారు. ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని సణుగుకొన్నారు. లూకా పదిహేను అధ్యాయము రెండవ వచనం. సౌలు దమస్కు నుండి ఒక మారుమనస్సు పొందిన క్రొత్త వ్యక్తిగా తిరిగి వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్న క్రైస్తవులు ఆశ్చర్యపోయారు. అతడి శిష్యుడని వారు నమ్మలేకపోయారు. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. దేవదూత సహాయంతో పేతురు హేరోదు చెరసాల నుంచి తప్పించుకుని తన విడుదల కోసం ప్రార్థిస్తున్న శిష్యుల వద్దకు తేబడినప్పుడు శిష్యులు ఎంతగా ఆశ్చర్యపోయారంటే వచ్చింది పేతురు అని వారు నమ్మలేకపోయారు. వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి. అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము పదహారవ వచనము. భూమి మీద మరింత నిజమైన విశ్వాసం ఉంటే ఆత్మలు రక్షించబడినప్పుడు ఆశ్చర్యపోవడం తక్కువగా ఉంటుంది. క్రైస్తవులు ఇంకొంత విశ్వాసం కలిగి ఉంటే వారు ఇంకా ఎక్కువ ఆశిస్తారు. వారు క్రీస్తును బాగా అర్థం చేసుకుని ఉంటే ఆయన పాపులలో ప్రధాన పాపిని పిలిచి రక్షించుకున్నప్పుడు తక్కువ విభ్రాంతి, ఆశ్చర్యం చెందుతారు. మనం దేనిని అసాధ్యంగా ఎంచకూడదు. ఏ పాపి దేవుని కృపను చేరలేనంత దూరంలో ఉన్నట్టు పరిగణించకూడదు. మారు మనస్సు పొందిన వారిని చూచి ఆశ్చర్యం వ్యక్తపరచడం అనేది బలహీన విశ్వాసానికి, ఈ చివరి దినాల గురించిన అవగాహన లేమికి నిదర్శనం. మనల్ని ఆశ్చర్యంతో నింపవలసిన విషయం ఏదంటే, భక్తిహీనులలో కనిపించే అవిశ్వాసం, నాశన మార్గంలోనే కొనసాగాలన్న వారి దృఢ నిశ్చయం చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలగాలి. ఇదే క్రీస్తుకు కలిగిన మనస్సు.
ఆయన మారు మనస్సు పొందిన వారిని చూసి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడని వ్రాయబడి ఉంది. కానీ ఆయన అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఐదు, మార్కు సువార్త ఆరు ఆరు. ధ్యానం కోసం. తిరిగి వస్తున్న తప్పిపోయిన కుమారుల పట్ల మనకు తండ్రి హృదయం ఉన్నదా, లేక కోపం, తిరస్కారంతో కూడిన ఉదాసీనత కలిగి ఉన్నామా? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్.